అభివృద్ధిలో అందరికీ భాగస్వామ్యం. ప్రపంచ ఆర్థిక సదస్సులో జరిగిన చర్చా వేదికలో సీఎం చంద్రబాబు ఈ విధంగా అన్నారన్నమాట. అభివృద్ధిలో అందరూ భాగస్వాములు కావాలన్న ఉద్దేశంతోనే ఒక కుటుంబం ఒక పారిశ్రామికవేత్త విధానాన్ని తీసుకొచ్చినట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. పారిశ్రామికవేత్తలతో నిర్వహించిన చర్చా వేదికలో ఆయన పాల్గొన్నారు. ప్రభుత్వ నిర్ణయాలతో ప్రజలకు మేలు జరగాలి. 10 ప్రయత్నాల్లో 9 విఫలం కాకూడదు. రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ద్వారా సక్సెస్ రేటు మెరుగునకు సూచనలు అందించాం. ప్రతి నియోజకవర్గంలో ఎంఎస్ఎంఈ పార్కును ఏర్పాటు చేసి ప్లగ్ అండ్ ప్లే విధానం అమల్లోకి అయితే తెచ్చాం. P4 విధానాన్ని ప్రోత్సహించడం ద్వారా పేదరికాన్ని తగ్గించడంతో పాటు కొత్త ఆలోచనలు ఉన్న వారికి చేయూతనిచ్చే వ్యవస్థను కూడా తీర్చిదిద్దాం. కొంత సమయాన్ని కేటాయించి సరైన నిర్ణయం తీసుకునేలా కొన్ని కుటుంబాలకు సహకరించాలి. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు వచ్చేవారికి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ విధానంలో అనుమతులు అయితే ఇస్తామన్నారు. మహిళా పారిశ్రామికవేత్తలుగా మహిళలు కనీసం 1,00,000 మంది మహిళలను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దుతానని గత ఏడాది మహిళా దినోత్సవం నాడు ప్రకటించా. ఈ ఏడాది 5 లక్షల మందిని తీర్చిదిద్దాలని ప్రకటించబోతున్నా. దీన్ని సాధిస్తే ఆ తర్వాత 10 లక్షల మంది పారిశ్రామికవేత్తలుగా మార్చాలన్నది ఆలోచన. దీనికోసం మీరు ఇచ్చే సూచనలకు సహకరించేందుకు, అనుసరించేందుకు నేను సిద్ధంగా ఉన్నా అన్నారు. ఇక బ్రాండింగ్ అవసరం. ఏపీలో 10 లక్షల మందికి ఏఐ, క్వాంటమ్ టెక్నాలజీ శిక్షణ ఇవ్వాలని ఐబీఎంను కోరా. నైపుణ్య మానవ వనరులను కంపెనీలకు అందించేలా చర్యలు తీసుకుంటున్నాం. దీనివల్ల రాష్ట్రాభివృద్ధితో పాటు ప్రజలు అభివృద్ధి చెందిస్తారు. అదనపు విలువ జోడింపు, నాణ్యమైన ఉత్పత్తి రెండు కూడా ముఖ్యమే. బ్రాండింగ్ కూడా అవసరం. ఏపీ ఉత్పత్తులకు బ్రాండింగ్ కోసం కృషి చేస్తున్నాం. డ్వాక్రా మహిళలు తయారు చేసే ఉత్పత్తులకు బ్రాండింగ్ కల్పించే చర్యలు అయితే తీసుకుంటున్నాం అన్నారు. సో అలా ఒకటి కాదు, రెండు కాదు, మొత్తంగా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఉన్న అందరికీ, అటు డ్వాక్రా మహిళలకు కావచ్చు, ఇటు పురుషులకు కావచ్చు, అందరికీ కూడా భాగస్వామ్యం కల్పించి అందరినీ డెవలప్మెంట్ అయ్యే విధంగా అయితే ట్రై చేస్తున్నాం అన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.